మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయం చదివి ధ్యానిస్తున్నప్పుడు ఇదివరకే మనం చదివి ధ్యానించిన సమూయేలు మొదటి గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయాన్ని పోలి ఉంటుంది. విషయాలన్నీ రెండు చోట్ల అవే రాయబడి ఉన్నాయి. ఈ అధ్యాయంలో రాజైన సౌలు అతని కుమారులు మరణించడం మనం చూస్తాం. ఫిలిస్తీన్లతో చేసినటువంటి యుద్ధంలో ఇజ్రాయేలు నిలవలేక పారిపోయారు. అదే యుద్ధంలో సౌలు కుమారులైనటువంటి యోనాతాను, అబినాదాబు, మల్కీషువ ఒకేసారి హతమయ్యారు. అయితే ఎందుకు ఇలాగ జరిగిందో పదమూడు పద్నాలుగు వచనాలు చదివి మనం కాస్త ధ్యానం చేద్దాం. ఈ ప్రకారం యెహోవా ఆజ్ఞ గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహం చేసినందుకు యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణ పిశాచముల యొద్ద విచారణ చేయుదాన్ని వెతికినందుకు సౌలు హతమాయెను. అందునిమిత్తము యెహోవా అతనికి మరణశిక్ష విధించి రాజ్యమును యెష్షయి కుమారుడైన దావీదు వశము చేసెను. ఇంగ్లీష్ బైబిల్లో ఎలా రాయబడిందంటే, Saul died for his unfaithfulness. దేవుడైన యెహోవాకు నమ్మకంగా లేనందున అతను మరణించాడు అని. నిజమే కదా, ఒక్క సౌలేనా? ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయంలో ఏమని హెచ్చరిక చేయబడుతుంది? అబద్ధికులతో, మాంత్రికులతో, నరహంతకులతో అవిశ్వాసులు కూడా అక్కడ జోడించలేదా? అయితే రాజైన సౌలు చేసినటువంటి మొట్టమొదటి పొరపాటు మనం చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథంలో పదమూడవ అధ్యాయము పదమూడవ వచనంలో సమూయేలు అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేక పని చేసితివి. నీ రాజ్యమును ఇజ్రాయేళ్ళ మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలచియుండెను, అయితే నీ రాజ్యము నిలవదు. ఫిలిస్తీన్లు ఇజ్రాయేలుతో యుద్ధం చేయటానికి ముప్పది వేల రథములను, ఆరు వేల గుర్రపు రౌతులను, సముద్రపు దరి ఉండు ఇసుక రేణువులంత విస్తారమైన సమూహమును కూర్చుకొని సౌ ఆ రాజైన సౌలు మీదకి యుద్ధానికి రాగా ప్రజలందరూ భయపడ్డారు. త తనను విడిచిపెట్టి ఎక్కడ వెళ్ళిపోతారో అని సమూయేలు ఇంకా రాకపోగా యెహోవాను శాంతింపచేయటానికి ధైర్యం చేసి సౌలే బలి అర్పించాడు. సౌలులాగే చాలామంది అమాయక ప్రజలు మానవ పద్ధతుల్లో దేవుని ఉగ్రతను చల్లార్చే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆయన లంచం తీసుకోవడానికి నరుడు కాదు సుమి. అయితే సమూయేలు చెబుతున్న మాట ఎంత బాధకరమో చూడండి. ఓ చిన్న ఆశీర్వాదం కాదు దూరమైంది. యెహోవా ఏం తలచారట? సదాకాలము నీ కుటుంబాన్ని ఇజ్రాయేలు మీద రాజుగా స్థిరపరచాలని దేవుని ప్రణాళిక.
కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి ముసుగులో వాళ్ళ వాళ్ళు చేసే పొరపాటు ఏంటంటే అన్ని పొరపాట్లు కూడా సరిచేయబడతాయి అని ధైర్యంగా మాట్లాడుతుంటారు. ప్రతిదీ దేవుడు క్షమిస్తారులే అన్నట్టుగా. మరి ఈ ఉదాహరణ ఏంటి? ఏ కారణం చేత, ఏ తప్పిదం చేత ఇది పోగొట్టుకున్నావో అని సమూయేలు ప్రవక్త రివీల్ చేశాడు. మరి మన జీవితాల్లో మనకు తెలియబడకనే మన అజాగ్రత్తను బట్టి, మన అవిధేయతను బట్టి ఎన్ని దేవుని ఆశీర్వాదాలను, ప్రణాళికలను మనం పోగొట్టుకుంటున్నాము. ఇక సౌలు చేసినటువంటి మరొక తప్పిదము అక్కడే పదహైదవ అధ్యాయంలో రాయబడింది. సమూయేలు మొదటి గ్రంథం పదహైదవ అధ్యాయంలో అమాలేకీయులను పూర్తిగా నాశనం చేయమని దేవుడైన యెహోవా ప్రవక్త ద్వారా సెలవిస్తే సౌలు ఆ మాట వినకుండా మనుషులకు భయపడి తను అదే చెబుతాడు, ఎందుకు ఈ క్రొవ్విన వాటిని తీసుకుని వచ్చావు, ఎందుకు రాజును సజీవునిగా పట్టుకొని వచ్చావు, ఎందుకు నువ్వు యెహోవా మాట వినలేదంటే నేను జనులకు జడిసి అంటున్నాడు. సౌలే కాదు, మనమందరము జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే మాట వినుట వలన సంతోషించినట్లుగా దేవుడు బలి అర్పణలో సంతోషించేవాడు కాదు. అందుకే బలి అర్పణ కంటే మాట వినుట శ్రేష్టము. ఇక మూడవ అతి భయంకరమైనటువంటి దేవునికి అసహ్యకరమైనటువంటి పని ఏంటంటే సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం. ఈ అధ్యాయంలో దేవుడైన యెహోవా ప్రవక్తల ద్వారా కానీ, స్వప్నము ద్వారా కానీ, ఊరీము ద్వారా కానీ ఏది మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. కనుక విచారించటానికి సౌలు ఏం చేశాడంటే కర్ణ పిశాచి గల స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. దేవుడైన యెహోవా ఇజ్రాయెల్కి ఆజ్ఞాపించినటువంటి కట్టడలో ఒక మాట లేవీయ కాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం, కర్ణ పిశాచి గల వారి దగ్గరికి పోకూడదు, సోదెగాండ్రను వెదకి వారి వలన అపవిత్రత కలగజేసుకొనకూడదు, నేను మీ దేవుడైన యెహోవాను. అలాగే ఇరవై అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, ఆ విధంగా నా మాట వినకుండా కర్ణపిశాచి గల వారి వారితోనూ సోదెగాండ్లతోనూ ఎవరైతే సహవాసం చేసి వారి వారు తట్టి తిరుగుతారో నేను వారికి విరోధునై ప్రజల్లో నుండి వారిని కొట్టివేస్తానంటాడు. ఒకటి ధైర్యం చేసి బలి అర్పించడం, రెండవదేమో అమాలేకులను పూర్తిగా నాశనం చేయకపోవటం, మూడోదేమో కర్ణపిశాచిని సంప్రదించటం. ఈ మూడు విషయాల్ని బట్టి సౌలు అకాల మరణం పొందాడు. ఈ అంశం వచ్చింది కనుక మీకు చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజల్లో ఉన్న ఒక భిన్న అభిప్రాయం లేదా కన్ఫ్యూజన్ ఏంటంటే ఏది జరిగినా అది దేవుని చిత్తమే అనుకోవటం. అలాగైతే ఈ మాటకు అర్థం ఏంటి? ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయంలో పదిహేడవ వచనం మీరు చూడండి. అధికముగా దుర్ దుర్మార్గపు పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు. నిన్ను నీ వేళ నాశనం చేసుకుంటామని ప్రశ్నిస్తున్నాడు. నీ బుద్ధిహీనత ద్వారా దేవుడు నిర్ణయించిన కాలం కంటే ముందుగా నీవే మరణిస్తున్నావని. భక్తుడైన యోబు కూడా అంటాడు, అటివారు మాయను నమ్ముకున్నారు, కనుక మాయయే వారికి ఫలమగును, వారి కాలము రాకముందే అది జరుగును, అప్పుడే వారి కొమ్ము వాడిపోవును. ఇవన్నీ కూడా స్వయంకృత అపరాధాలే. ఒకడు మితిమీరిన వేగంతో వెళ్ళి యాక్సిడెంట్ చేసుకుని మరణిస్తే దేవుని చిత్తం అంటామా? ఒకడు తను తాను ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంటే దేవుని చిత్తం అనగలమా? ఈ మాటలు ఎంత బాధకరం అంటే దావీదు కూడా అంటాడు, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు అని చెబుతూ, భక్తిహీనులు ఎవరైతే ఉన్నారో వారు నాశన కూపములు పడిపోతారు, రక్తాపరాధం చేసేవారు వంచకులు, అటివారు సగము కాలమైన బ్రతకరు అంటాడు. సౌలు చేసినటువంటి ఈ అత్యధికమైన తప్పిదాన్ని బట్టి అతన్ని తదనంతరం అతని కుమారులు కూడా రాజులుగా అవ్వలేదు. అంటే కుటుంబం అంతటి మీదకి నాశనాన్ని తీసుకొని వచ్చాడు. ఒకవైపున రాజ్యం పోవడమే కాక చివరికి ప్రాణం కూడా పోగొట్టుకున్నాడు. కనుక తప్పిదములు చేయటానికి భయం ఉంది, మనము యెహోవా తట్టు తిరగాలి. ఎందుకంటే కొన్ని పొరపాట్లను సరిచేసుకునే అవకాశం ఉంది, కొన్ని పొరపాట్లు జీవితంలో సరిచేయబడవు. అంటే క్షమాపణ దొరకవచ్చు, కానీ జరిగిన నష్టాన్ని తిరిగి నువ్వు సమకూర్చుకునే అవకాశం ఉండదు. రాజైన సౌలు వలె ఏం చేసినా ఒక అర్పణే పరిష్కారము అనుకోవడం అవివేకమవుతుంది. ఇర్మియా గ్రంథంలో చాలా స్పష్టంగా దేవుడు ఒక మాట అంటున్నాడు. ఏడవ అధ్యాయంలో ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మీరు గమనించండి. ఐగుప్తు దేశంలో నుండి మీ పితరులను రప్పించిన దినమున దహన బలుల గురించి కానీ బలులను గురించి కానీ నేను వారితో చెప్పలేదు, వాటిని ఇవ్వమని నేను ఎప్పుడూ ఆజ్ఞ కూడా ఇవ్వలేదు. అయితే ఒకే ఒక ఆజ్ఞ ఇచ్చాను అంటూ అదేంటంట, నా మాటలు మీరు అంగీరి అంగీకరించిన యెడల నేను మీకు దేవుని యుందును, మీరు నాకు జనులై యుందురు, మీకు క్షేమం కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గం అంతటి యందు మీరు నడుచుకొనుడి అంటాడు. మీకాయ గ్రంథము ఆరవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాలు, అలాగే హెబ్రీ హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము నాలుగు నుంచి పది వచనాలు. అర్పణలు బలులు కాదు కానీ ఆయన చిత్తం నెరవేర్చుటయే ఆయనకు సంతోషమని మనకు బోధపరుస్తుంది. రాజైన సౌలును తగ్గించి చూపించాలన్న ఉద్దేశం కాదు కానీ అటువంటి విషాదకరమైన ముగింపు మన జీవితాల్లో కలగకూడదని దేవుడు ప్రేమతో మనతో మాట్లాడి హెచ్చరిక చేస్తున్నాడు. సామెతలు ఇరవై ఒకటి మూడులో చెప్పబడినట్టుగా నీతి న్యాయమును అను అనుసరించి నడుచుకొనుట బలు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టమని మనం ఎరిగి ఉండుట మంచిది. సమాధానకర్త అయిన ప్రభువు మీ అందరికీ తోడై ఉండునుగాక. God bless you. God bless you.